హాయ్ అండి, చింతపండు గోరింటాకు చూసారా ఎంత ఎర్రగా పండిందో కదా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం చింతపండు వేసుకోవాలండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సోంపు వేసుకోవాలి. దీంట్లోని టీ పొడి ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోవాలండి. ఇన్ కేస్ మన దగ్గర టీ పొడి కాకపోతే మనం కాఫీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక చెక్క నిమ్మకాయ వరకు నిమ్మకాయ రసం వేసుకోవాలండి. దీంట్లో కొంచెం నీళ్ళు వేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు స్లో ఫ్లేమ్లో మరిగించుకోవాలండి. ఇది ఒక ఐదు నిమిషాలకి మనకు దగ్గరికి అయిపోతుంది. అయినా ఇంకొంచెం నీళ్ళు వేసుకొని ఖచ్చితంగా పదిహేను నిమిషాల వరకు మరిగించుకోవాలండి. ఇలా బాగా మరిగిన తర్వాత దీన్ని పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలండి. ఈలోగా మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ ఇలా పెన్తో వేసుకోండి. ఇన్ కేస్ మాకు ఏ డిజైన్ రాదంటే మనం చందమామ చుక్కలైనా పెట్టేసుకుంటాం కదా. నాకు కూడా అంత బాగా రాదండి, ఏదో వచ్చినట్టు పెట్టేశాను ఒక డిజైన్ అయితే. ఈలోపు మనకి అది బాగా చల్లారిపోవాలండి, వేడిగా ఉండకూడదు. నాకు నచ్చిన డిజైన్ అయితే చిన్న చిన్న ఒక చిన్న ఫ్లవర్స్ అయితే వేసేసుకున్నాను చేతి మొత్తం. ఇప్పుడు దీన్ని మనం వడకట్టుకోవాలండి. బాగా చల్లారిపోయిన తర్వాత వడకట్టుకోవాలి. ఇలా నీళ్ళు అయితే వస్తాయి కదండి. మనం ఎంత ఎన్ని చేతులు కావాలంటే అన్ని చేతులు బట్టి మనం తీసుకోవాలండి. నేనైతే కొంచెం తీసుకున్నాను, కొంచెం నీళ్ళే సరిపోతాయి. దీంట్లో కొంచెం కుంకుమ వేసుకోవాలండి. ఇన్ కేస్ మీరు కుంకుమ ప్లేస్లో సింధూరం కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు వరకు కుంకుమ వేసుకొని ఇది కొంచెం గట్టిపడేంత వరకు కలుపుకోవాలండి. ఇలా బాగా కలు కలుపుకున్న తర్వాత మన చేతులకి పెట్టేసుకోవడమే. ఫస్ట్ టైం పెట్టుకున్నప్పుడైతే కొంచెం లైట్గా అనిపిస్తుంది. ఒక రెండు సార్లు అయితే ఒకసారి ఆరిపోతుంది కదండి, మళ్ళీ ఇంకొకసారి అయితే చేతికి పెట్టుకోండి. ఇలా బాగా కలిపేసుకొని చేతులకు పెట్టేసుకోవడమేనండి. ఇదైతే మీరు హెయిర్ హెయిర్కి వేసుకోవడానికి అలాంటిది అయితే అస్సలు ఇలాంటివి చేయకండి. హెన్నా వేసుకుంటారు కదండి, ఇదైతే అసలు ట్రై చేయకండి జుత్తుకు మాత్రం. ఇలా అయితే నేను చేతులకు పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచుకున్నాను. థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్ వరకు ఉంచుకున్నానండి. ఇది బాగా ఆరినంత వరకు ఉంచుకున్నాను. తర్వాత ఇదైతే ఇన్స్టెంట్ మెహందీ అయితే కాదండి. ఐదు నిమిషాలు ఇలా పండిపోద్ది, పది నిమిషాలు పండిపోద్ది అంటే మీరు అస్సలు నమ్మకండి. నేనైతే కరెక్ట్ నలభై నిమిషాలు ఉంచుకున్నానండి. ఇది బాగా డ్రై అయిపోయిన తర్వాత కడిగేసుకున్నాను. మీరే చూడండి అసలు ఏమైందో.
చూడ్డానికి అయితే చాలా అందంగా కనిపిస్తుంది కదండి. కడుక్కుంటే మొత్తం రంగంతా వదిలేసింది చూడండి మీరే. అస్సలు పండలేదండి, చాలా లైట్గా పండింది. ఇలాంటివి అయితే మీరు అస్సలు ట్రై చేయకండి. దానికన్నా మనం నార్మల్ గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదండి.